మీడియా మిత్రులకు నమస్కారములు. ఈరోజు మరి ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో క్రైస్తవ సమస్యలపైన మాట్లాడడానికి కడప జిల్లా ఇండిపెండెంట్ పాస్టర్ల అధ్యక్షుడు రెవరెండ్ మల్లెం విజయభాస్కర్ అయినటువంటి నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో క్రైస్తవులపైన అనేకమైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు క్రిస్టియన్లకు ఒక అభయాన్ని, ఒక ధైర్యాన్ని ఇచ్చేదానికి మరి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ మధ్య మరి క్రైస్తవులపైన జరుగుతున్న దాడి విషయంలో వారు ముందుండి వారు బస్ యాత్రలో తెలియజేస్తూ ఉన్నారు. మణిపూర్ ఘటనలో అంత దారుణమైనటువంటి పరిస్థితులు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు ఎవరు ఖండించినటువంటి పాపాన పోలేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంత దారుణమైనటువంటి సంఘటన జరుగుతూ ఉన్నాయి. అదే తమిళనాడులో, కర్ణాటకలో ఈ విషయమైన అనేక రాష్ట్రాల్లో ఖండించారు, నిరసన తెలిపారు, ర్యాలీలు జరిపారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రము మరి రాజ్యాన్ని, దేశాన్ని పరిపాలిస్తున్న ఈ పాలకులు ఏ విధమైనటువంటి క్రైస్తవులకు జరుగుతున్నటువంటి దాడుల విషయం కానీ, చర్చిల పైన జరుగుతున్న దాడుల విషయం కానీ ఖండించినటువంటి పరిస్థితి లేదు. ఈ విషయంలో వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా వచ్చినప్పటి నుండి క్రైస్తవ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నిటిని గురించి కూడా మన యొక్క వాయిస్ను వినిపించాలి అని చెప్పి ఉద్దేశంతో పార్లమెంటు అభ్యర్థిగా కడప జిల్లా నుండి వారు పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. ఈరోజు క్రైస్తవుల పక్షాన వారు ముందున్నారు. మేము కూడా వారి యొక్క మాటలు విని, వారు చెప్పే అభయాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి ఈరోజు క్రైస్తవ పాస్టర్లమైనటువంటి మేమందరం కూడా ఈ విషయంలో ముందుకు రావడం జరిగింది. ఈరోజు మాకు సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే క్రైస్తవుల పక్షాన మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వారి హయాంలో మరి ఎన్నో సంక్షేమ పథకాలు క్రైస్తవులకు అందించినటువంటి పరిస్థితి. వారి కుటుంబము మరి క్రైస్తవులకు ఎన్నో మరి మేలు జరిగినటువంటి కుటుంబం. అదే కుటుంబం నుంచి తండ్రి యొక్క ఆశయాలను మరి తూచి తప్పకుండా పాటించాలనే ఉద్దేశంతోనే, ఆ ఆశయాలను నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఒక కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశానికి ఒక సెక్యులర్ పార్టీ, అన్ని మతాలను కలుపుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రక్షణ ఇచ్చేది. క్రైస్తవులకు, హిందువులకు, దళితులకు, బీసీలకు, అన్ని వర్గాల వారికి మరి సమన్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీలో తిరిగి వారు మరి కాంగ్రెస్ పార్టీ చేరడం జరిగింది. ఈరోజు క్రిస్టియానిటీ పైన తండ్రి ఏదైతే ఆయన ఆశయాలు క్రైస్తవులకు చేసేట మేలు గురించి జరిగించాడో అవే నేను కూడా అందిస్తానని ఈరోజు క్రైస్తవుల పక్షాన ప్రతి ప్రాంతంలో బస్సు యాత్రలో క్రైస్తవులకు తెలియజేస్తున్నటువంటి ఒక అభయం. షర్మిలారెడ్డి గారిని మేము అభినందిస్తున్నాం. మేమందరం కూడా ఈరోజు క్రైస్తవులము సంతోషపడుతున్నాం. చూడండి, ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలో క్రైస్తవులకు రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు. అనేక చర్చీలు మోదీ హయాంలో కూల్చబడుతున్నాయి, కాల్చబడుతున్నాయి. ప్రతి ప్రాంతంలో కూడా మరి క్రైస్తవ పాస్టర్లు దాడులు చేసి కొడుతున్నారు, వారు బట్టలు చించుతున్నారు, వారు బైబిల్ లాగి బైబిల్ కూడా కాల్చివేస్తూ ఉన్నారు. మన జరిగినటువంటి మణిపూర్లో అయితే ఇంటర్నెట్ ఆఫ్ చేసి మహిళల పైన అత్యాచారాలు చేసి చిత్రహింసలకు గురి చేసి చాలా హింస పెట్టి చంపేశారు. ఈరోజు భారతదేశంలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు సోషల్ మీడియాలో ఏమి, అనేక వాట్సాప్లలో ఏమో చూస్తూ ఉన్నాం, మరి క్రైస్తవుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక ఖండన హోమ్ మినిస్టర్ కానీ మరి క్రైస్తవుల పక్షాన మేము ఉన్నామని కూడా తెలియజేయనటువంటి పరిస్థితి. తెలంగాణలో కేసీఆర్ గారు అయితే వారి హయాంలో మేము చెప్పారు, మేము క్రైస్తవులకు రక్షణగా ఉంటాము అన్నారు. అలాగే మరి కర్ణాటకలో కూడా క్రైస్తవులకు ఎన్నో ఇబ్బంది జరిగితే అక్కడ మతతత్వ చట్టం తెస్తే దాని విషయంలో క్రైస్తవులంతా ఏకమై అక్కడ మైనార్టీలంతా ఏకమై అక్కడున్న ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్రైస్తవులకు చేసినటువంటిది ఏమీ లేదు. ఆనోరియం అన్నాడు, ఆ ఆనోరియం కూడా కేవలము 8 నెలలు మాత్రమే ఇచ్చాడు. క్రైస్తవులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసిన ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గుండె మీదలా ఆయన అంతరాత్మ మీద చేసుకుని చెప్పమనండి, నేను క్రైస్తవులకు ఇది చేశానని. ఒక చర్చి కట్టించాడా? చర్చిలకు నిధులు ఇచ్చాడా? మరి లేకపోతే కనుక జెరూసలేం కానీ ఏ విధమైన క్రిస్టియానికి సంబంధించిన సంక్షేమ పథకాలలో ఒక్కటి కూడా ఆయన అమలు చేయలేదు. ఈరోజు క్రిస్టియన్ మైనార్టీలోకి పోతే ముస్లిం మైనార్టీలో కానీ ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లేదు. కేవలం అరకొర బడ్జెట్ ఇచ్చి క్రైస్తవులను మరి చాలా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు క్రైస్తవులమంతా కాంగ్రెస్ పార్టీలో మరి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ యొక్క కడప జిల్లాలో వారు పోటీ చేస్తున్నారు కనుక వారిని బలపరచడానికి వారి యొక్క మా యొక్క సపోర్ట్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడి ఉన్నాం. ఈరోజు క్రైస్తవులందరూ కూడా, ఎందుకంటే ఆమె మరి వాళ్ళ యొక్క కుటుంబం కానీ బ్రదర్ అనిల్ కుమార్ గారు వారు అనేక మంది సేవకులకు చర్చి నిర్మాణాలు కట్టిస్తూ వారి జీసస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సేవకులకు మరి ఎన్నో మేలు ఇస్తున్నటువంటి కుటుంబం అది. ఈరోజు ఆ కుటుంబము ఈరోజు క్రైస్తవులకు మేము అండగా ఉంటాం, ప్రతి విషయంలో మేము వారికి ముందుకుండి ఏ కార్యక్రమానికైనా మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు వారు తెలియజేస్తున్నారు. ఆ అభయంతోనే మేము క్రైస్తవులందరూ కూడా మరి వైఎస్ షర్మిలారెడ్డి గారికి మద్దతు ఇస్తున్నాం. సంపూర్ణమైన మెజార్టీతో కడప జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి తీరుతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా యొక్క విన్నపాన్ని, మా మద్దతును సంపూర్ణంగా వారికి ఇస్తున్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో విజయడంకా మోగిస్తుందని, ఎందుకంటే మోడీ ఫెయిల్ అయ్యాడు, అలాగే మరి పరిపాలనలో అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫెయిల్ అయిపోయారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించారు. ఈరోజు కాంగ్రెస్ పట్టం కట్టడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా విజయం తథ్యమని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.